భారత రాష్ట్రపతులు వారి యొక్క పదవీ కాలం గురించి తెలుసుకుందాం. మొట్టమొదటి భారత రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్. ఈయన పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుండి పంతొమ్మిది వందల అరవై రెండు మే పదమూడు వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. రెండవ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ పంతొమ్మిది వందల అరవై రెండు మే పదమూడు నుండి పంతొమ్మిది వందల అరవై ఏడు మే పదమూడు వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. మూడవ రాష్ట్రపతి డాక్టర్ జాకీర్ హుస్సేన్. ఈయన పంతొమ్మిది వందల అరవై ఏడు మే పదమూడు నుండి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మే మూడున పదవిలో ఉంటుండగా మరణించారు. పదవిలో ఉంటుండగా మరణించడం వల్ల తాత్కాలిక రాష్ట్రపతిగా వరహగిరి వెంకటగిరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మే మూడు నుండి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జూలై ఇరవై వరకు, జస్టిస్ మహమ్మద్ హిదయతుల్లా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జూలై ఇరవై నుండి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఆగస్టు ఇరవై నాలుగు వీళ్ళిద్దరూ తాత్కాలిక రాష్ట్రపతులుగా వ్యవహరించారు. నాలుగవ రాష్ట్రపతిగా వరహగిరి వెంకటగిరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఆగస్టు ఇరవై నాలుగు నుండి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు ఇరవై నాలుగు వరకు పదవీకాలం చేపట్టారు. దాని తర్వాత ఐదవ రాష్ట్రపతిగా ఫక్రుద్దీన్ అలీ అహ్మద్. ఈయన పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు ఇరవై నాలుగు నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఫిబ్రవరి పదకొండున పదవిలో ఉంటుండగా మరణించారు. ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ పదవిలో ఉంటుండగా మరణించడం వల్ల తాత్కాలిక రాష్ట్రపతిగా బిడి శెట్టి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఫిబ్రవరి పదకొండు నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జూలై ఇరవై ఐదు వరకు వ్యవహరించారు. ఆరవ రాష్ట్రపతిగా నీలం సంజీవ్ రెడ్డి గారు. ఈయన పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జూలై నుండి పంతొమ్మిది వందల ఎనభై రెండు జూలై వరకు రాష్ట్రపతిగా పదవీ కాలాన్ని చేపట్టారు. ఏడవ రాష్ట్రపతి జ్ఞాని జైల్ సింగ్. ఈయన పంతొమ్మిది వందల ఎనభై రెండు జూలై ఇరవై ఐదు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఏడు జూలై ఇరవై నాలుగు వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. తర్వాత రామస్వామి వెంకటరామన్. ఈయన పంతొమ్మిది వందల ఎనభై ఏడు జూలై ఇరవై ఐదు నుండి పంతొమ్మిది వందల తొంభై రెండు జూలై ఇరవై నాలుగు వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. తర్వాత తొమ్మిదవ రాష్ట్రపతిగా డాక్టర్ శంకర్ దయాళ్ శర్మ గారు. ఈయన పంతొమ్మిది వందల తొంభై రెండు జూలై ఇరవై ఐదు నుండి పంతొమ్మిది వందల తొంభై ఏడు జూలై వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. పదవ రాష్ట్రపతిగా కేఆర్ నారాయణన్. ఈయన పంతొమ్మిది వందల తొంభై ఏడు జూలై ఇరవై ఐదు నుండి రెండు వేల రెండు జూలై వరకు జూలై ఇరవై నాలుగు వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. పదకొండవ రాష్ట్రపతిగా ఏపీజే అబ్దుల్ కలాం గారు. ఈయన రెండు వేల రెండు జూలై ఇరవై ఐదు నుండి రెండు వేల ఏడు జూలై ఇరవై నాలుగు వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. పన్నెండవ రాష్ట్రపతిగా ప్రతిభా పాటిల్. ఈమె రెండు వేల ఏడు జూలై ఇరవై ఐదు నుండి రెండు వేల పన్నెండు జూలై ఇరవై ఐదు వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. పదమూడవ రాష్ట్రపతిగా ప్రణబ్ ముఖర్జీ గారు. ఈయన రెండు వేల పన్నెండు జూలై ఇరవై ఐదు నుండి రెండు వేల పదిహేడు జూలై ఇరవై ఐదు వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. పద్నాలుగవ రాష్ట్రపతిగా రామ్నాథ్ కోవింద్ గారు రెండు వేల పదిహేడు జూలై ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై రెండు జూలై ఇరవై ఐదు వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. ఆ తర్వాత పదిహేనవ రాష్ట్రపతిగా ద్రౌపది ముర్ము, ఈమె రెండు వేల ఇరవై రెండు జూలై ఇరవై ఐదు నుండి కొనసాగుతున్నారు. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో భారత ఉపరాష్ట్రపతుల గురించి మనం తెలుసుకుందాం. ఈ వీడియోలో మనం భారత ఉపరాష్ట్రపతులు వారి యొక్క పదవీ కాలం గురించి తెలుసుకుందాం. మొట్టమొదటి భారత ఉపరాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. ఈయన పంతొమ్మిది వందల యాభై రెండు నుండి పంతొమ్మిది వందల అరవై రెండు వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. రెండవ భారత ఉపరాష్ట్రపతి డాక్టర్ జాకీర్ హుస్సేన్. ఈయన పంతొమ్మిది వందల అరవై రెండు నుండి పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. మూడవ భారత ఉపరాష్ట్రపతి డాక్టర్ వరహగిరి వెంకటగిరి గారు. ఈయన పంతొమ్మిది వందల అరవై ఏడు నుండి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. నాలుగవ ఉపరాష్ట్రపతి గోపాల్ స్వరూప్ పాఠక్. ఈయన పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు వరకు పదవీ కాలం చేపట్టారు. ఐదవ ఉపరాష్ట్రపతి బిడి జెట్టి. ఈయన పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుండి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. ఆరవ ఉపరాష్ట్రపతి మహమ్మద్ హిదయతుల్లా. ఈయన పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. ఏడవ ఉపరాష్ట్రపతి ఆర్ వెంకట్రామన్. ఈయన పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి ఎనభై ఏడు వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. ఎనిమిదవ ఉపరాష్ట్రపతి డాక్టర్ శంకర్ దయాళ్ శర్మ. ఈయన పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుండి పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. తొమ్మిదవ ఉపరాష్ట్రపతి కేఆర్ నారాయణన్. ఈయన పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి పంతొమ్మిది వందల తొంభై ఏడు వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. పదవ ఉపరాష్ట్రపతి కె కృష్ణకాంత్. ఈయన పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి రెండు వేల రెండు వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. పదకొండవ ఉపరాష్ట్రపతి భైరాన్ సింగ్ షెకావత్. ఈయన రెండు వేల రెండు సంవత్సరం నుండి రెండు వేల ఏడు వరకు పదవీ కాలాన్ని చేపట్టారు.
పన్నెండవ ఉపరాష్ట్రపతి హమీద్ అన్సారీ. ఈయన రెండు వేల ఏడు సంవత్సరం నుండి రెండు వేల పదిహేడు వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. పదమూడవ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్య నాయుడు. ఈయన రెండు వేల పదిహేడు నుండి రెండు వేల ఇరవై రెండు వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. పద్నాలుగవ ఉపరాష్ట్రపతి అనగా ప్రస్తుతం కొనసాగుతున్న ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్. ఈయన రెండు వేల ఇరవై రెండు నుంచి కొనసాగుతున్నారు. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో భారత ప్రధానమంత్రుల గురించి మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈ వీడియోలో మనం భారత ప్రధానమంత్రులు వారి యొక్క పదవీ కాలం గురించి తెలుసుకుందాం. మొట్టమొదటి ప్రధ భారత ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ. ఈయన పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నుండి పంతొమ్మిది వందల అరవై నాలుగు మే ఇరవై ఏడు వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. రెండవ భారత ప్రధానమంత్రి గుల్జారీలాల్ నందా. ఈయన పంతొమ్మిది వందల అరవై నాలుగు మే ఇరవై ఏడు నుండి పంతొమ్మిది వందల అరవై నాలుగు జూన్ తొమ్మిది వరకు తాత్కాలిక ప్రధానమంత్రిగా పదవీ కాలాన్ని చేపట్టారు. మూడవ ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి. ఈయన పంతొమ్మిది వందల అరవై నాలుగు జూన్ తొమ్మిది నుండి పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి పదకొండు వరకు ప్రధానమంత్రిగా పదవీ కాలాన్ని చేపట్టారు. నాలుగవ ప్రధానమంత్రి గుల్జారీలాల్ నందా. ఈయన పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి పదకొండు నుండి పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి ఇరవై నాలుగు వరకు తాత్కాలిక ప్రధానమంత్రిగా పదవీ కాలాన్ని చేపట్టారు. ఐదవ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ. ఈమె పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి ఇరవై నాలుగు నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి ఇరవై నాలుగు వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. ఆరవ ప్రధానమంత్రి మొరార్జీ దేశాయ్. ఈమె పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి ఇరవై నాలుగు నుండి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూలై ఇరవై ఎనిమిది వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. ఏడవ ప్రధానమంత్రి చరణ్ సింగ్. ఈయన పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూలై ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల ఎనభై జనవరి పద్నాలుగు వరకు ప్రధానమంత్రిగా పదవీ కాలాన్ని చేపట్టారు. ఎనిమిదవ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ. ఈమె పంతొమ్మిది వందల ఎనభై జనవరి పద్నాలుగు నుండి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి వరకు ప్రధానమంత్రిగా పదవీ కాలాన్ని చేపట్టారు. తొమ్మిదవ ప్రధానమంత్రిగా రాజీవ్ గాంధీ. ఈయన పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి నుండి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది డిసెంబర్ ఒకటి వరకు ప్రధానమంత్రిగా పదవీ కాలాన్ని చేపట్టారు.
పదవ ప్రధానమంత్రిగా విశ్వనాథ్ ప్రతాప్ సింగ్. ఈయన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది డిసెంబర్ రెండు నుండి పంతొమ్మిది వందల తొంభై నవంబర్ పది వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. పదకొండవ ప్రధానమంత్రి చంద్రశేఖర్. ఈయన పంతొమ్మిది వందల తొంభై నవంబర్ పది నుండి పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూన్ ఇరవై ఒకటి వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. పన్నెండవ ప్రధానమంత్రి పివి నరసింహారావు. ఈయన పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూన్ ఇరవై ఒకటి నుండి పంతొమ్మిది వందల తొంభై ఆరు మే పదహారు వరకు ప్రధానమంత్రిగా పదవీ కాలాన్ని చేపట్టారు. పదమూడవ ప్రధానమంత్రి ఏబి వాజ్పేయి. ఈయన పంతొమ్మిది వందల తొంభై ఆరు మే పదహారు నుండి పంతొమ్మిది వందల తొంభై ఆరు జూన్ ఒకటి వరకు ప్రధానమంత్రిగా పదవీ కాలాన్ని చేపట్టారు. పద్నాలుగవ ప్రధానమంత్రిగా హెచ్డి దేవ్ గౌడ్. ఈయన పంతొమ్మిది వందల తొంభై ఆరు జూన్ ఒకటి నుండి పంతొమ్మిది వందల తొంభై ఏడు ఏప్రిల్ ఇరవై వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. పదిహేనవ ప్రధానమంత్రి ఐకే గుజ్రాల్. ఈయన పంతొమ్మిది వందల తొంభై ఏడు ఏప్రిల్ ఇరవై ఒకటి నుండి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మార్చి వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. పదహారవ ప్రధానమంత్రి ఏబి వాజ్పేయి. ఈయన పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మార్చి పంతొమ్మిది నుండి రెండు వేల నాలుగు మే ఇరవై ఒకటి వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. పదిహేడవ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్. ఈయన రెండు వేల నాలుగు మే ఇరవై రెండు నుండి రెండు వేల తొమ్మిది మే ఇరవై ఒకటి వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. పద్దెనిమిదవ ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్. ఈయన రెండు వేల తొమ్మిది మే ఇరవై రెండు నుండి రెండు వేల పద్నాలుగు మే ఇరవై ఐదు వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. పంతొమ్మిదవ ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ. ఈయన రెండు వేల పద్నాలుగు మే ఇరవై ఆరు నుండి రెండు వేల పంతొమ్మిది ము మే ముప్పై వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. ఇరవయో ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ. ఈయన రెండు వేల పంతొమ్మిది మే ముప్పై నుండి రెండు వేల ఇరవై నాలుగు జూన్ తొమ్మిది వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. ఇరవై ఒక్క ప్రధానమంత్రిగా కూడా నరేంద్ర మోదీ రెండు వేల ఇరవై నాలుగు జూన్ తొమ్మిది నుంచి కూడా ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు కొనసాగుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో లోక్సభ స్పీకర్ల గురించి తెలుసుకుందాం. Thank you. Friends, ఈ వీడియోలో మనం లోక్సభ స్పీకర్లు వారి యొక్క పదవీ కాలం గురించి తెలుసుకుందాం. మొదటి లోక్సభ స్పీకరు జీవి మౌలంకర్. ఈయన యొక్క పదవీ కాలం పంతొమ్మిది వందల యాభై రెండు నుండి యాభై ఆరు వరకు. తరువాత ఎం అనంతశయనం అయ్యంగార్. ఈయన పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి యాభై ఏడు వరకు. రెండవ లోక్సభ స్పీకరు ఎం అనంతశయనం అయ్యంగార్. ఈయన పంతొమ్మిది వందల యాభై ఏడు నుండి అరవై రెండు వరకు. తరువాత మూడో సభలో స్పీకరు హుకుం సింగ్. ఈయన యొక్క పదవీ కాలం పంతొమ్మిది వందల అరవై రెండు నుండి అరవై ఏడు వరకు. నాలుగవ లోక్సభ స్పీకరు నీలం సంజీవ్ రెడ్డి. ఈయన పంతొమ్మిది వందల అరవై ఏడు నుండి అరవై తొమ్మిది వరకు. తరువాత జిఎస్ తెల్లాన్. ఈయన పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి డెబ్బై ఒకటి వరకు. ఐదవ లోక్సభ స్పీకరు జిఎస్ తెల్లన్. ఈయన యొక్క పదవీ కాలం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుండి డెబ్బై ఐదు వరకు. తరువాత బలిరామ్ భగత్. ఈయన పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుండి డెబ్బై ఏడు వరకు. ఆరవ లోక్సభ స్పీకరు నీలం సంజీవ్ రెడ్డి. ఈయన మార్చి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి జూలై పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు చేశారు. ఆయన తర్వాత కెఎస్ హెగ్డే. ఈయన యొక్క పదవీ కాలం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి ఎనభై వరకు. ఏడవ లోక్సభ స్పీకరు డాక్టర్ బలరాం జక్కర్. ఈయన పంతొమ్మిది వందల ఎనభై నుండి ఎనభై ఐదు వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. ఎనిమిదవ లోక్సభ స్పీకరు డాక్టర్ బలరాం జక్కర్. ఈయన పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి ఎనభై తొమ్మిది వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. ఏడవ లోక్సభ, ఎనిమిదవ లోక్సభ స్పీకరు డాక్టర్ బలరాం జక్కర్. తొమ్మిదవ లోక్సభ స్పీకరు రబీ రే. ఈయన యొక్క పదవీ కాలం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి తొంభై రెండు వరకు. పదవ లోక్సభ స్పీకరు శివరాజ్ పాటిల్. ఈయన యొక్క పదవీ కాలం పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి తొంభై ఆరు వరకు చేశారు. పదకొండో లోక్సభ స్పీకరు పిఏ సంగ్మా. ఈయన యొక్క పదవీ కాలం పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి తొంభై ఎనిమిది వరకు చేశారు. పన్నెండవ లోక్సభ స్పీకరు జిఎంసి బాలయోగి. ఈయన యొక్క పదవీ కాలం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి తొంభై తొమ్మిది వరకు. పదమూడవ లోక్సభ స్పీకరు జిఎంసి బాలయోగి. ఈయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల రెండు వరకు పదవీ కాలం చేపట్టారు. అంటే పన్నెండవ, పదమూడవ లోక్సభ స్పీకరు జిఎంసి బాలయోగి. తరువాత మనోహర్ జోషి. ఈయన రెండు వేల రెండు నుండి రెండు వేల నాలుగు వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. పద్నాలుగవ లోక్సభ స్పీకరు సోమనాథ్ చటర్జీ. ఈయన పదవీ కాలం రెండు వేల నాలుగు నుండి రెండు వేల తొమ్మిది వరకు చేపట్టారు. పదిహేనవ లోక్సభ స్పీకరు మీరా కుమార్. ఈయన రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. పదహారవ లోక్సభ స్పీకరు సుమిత్రా మహాజన్. ఈమె రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. పదిహేడవ లోక్సభ స్పీకరు ఓం బిర్లా. ఈమె ఈయన రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు పదవీ కాలాన్ని చేపట్టారు. పద్దెనిమిదవ లోక్సభ స్పీకర్ కూడా ఓం బిర్లా. ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి కొనసాగిస్తున్నారు. పదిహేడవ, పద్దెనిమిదవ లోక్సభ స్పీకరు ఓం బిర్లా.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఒకే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో రాష్ట్రాలు, విధానసభ సభ్యుల సంఖ్య గురించి తెలుసుకుందాం. Thank you.